మాటలతో మసిపూసి మారేడుకాయ చేయటం. హంబక్ న్యూస్ అంటే కనబడతా ఉన్నాయి చూడండి మీకు హెడ్డింగ్లు. ఒకటి, యూనిట్ విద్యుత్తు అంటే యూనిట్కి రూపాయి పంతొమ్మిది పైసల తగ్గింపు అని పెద్ద హెడ్డింగ్ పెట్టేసేసి, అది చూసినోడు ఎవడైనా ఏమనుకుంటాడు, తగ్గించింది అనుకుంటారు కదా. మూడేళ్లలో ఈ లక్ష్యం చేరేలాగా ప్రణాళిక అంట. ఏమయ్యా అది తగ్గించిన తర్వాత రాయొచ్చు కదా, ముందే ఎందుకు రాయాలి అంటే ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, వెంటనే తగ్గిస్తుంది, మీ మీద భారం లేదు అని చెప్పే ప్రయత్నం కదా. ఇంత సొగసైన వార్తలు రాసే వీళ్ళు గత ప్రభుత్వాలు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు మాత్రం ఎందుకు రాయవు? మంచి అనుభవాల గురించి రాయవు. విద్యుత్ కొనుగోళ్లలో రెండు వేల మూడు వందల ఇరవై కోట్ల మిగుళ్ళు అట. ఎలా మిగిలినాయి? ఎలా మిగిలినాయి చెప్పాలి కదా. ఈ ఏడాది ఇరవై తొమ్మిది పైసలు తగ్గించిన ఇంధన శాఖ ఇరవై తొమ్మిది పైసలు తగ్గించేసిందట. మనకి పెంచింది ఎంత, తగ్గిస్తుంది ఎంత? ఈ విషయానికి అంతకుముందు A P electricity regulatory authority commission అనేది అసలు మీరు పెంచుకుంటామన్న దాన్ని మేము అంగీకరించము, కాస్త అలా కుదరదు అన్నప్పుడు వీళ్ళు అది పెంచకుండా ఉన్నందుకు, ఆ తర్వాత ఆ భారాన్ని తిరిగి ఇయ్యాల్సిందే అన్నందుకు పదమూడు పైసలు ఏదో తగ్గిస్తే అదేదో ట్రూ అప్ కాదు, చరిత్రలోనే ట్రూ డౌన్ అని చెప్పేసి మాట్లాడిన చరిత్ర వీళ్ళది. ఇంకా ఇంకొకటి అద్భుతమైన జ్ఞాన గుళిక, ఏడాదిలో భూ సమస్యలు లేని రాష్ట్రం. మనం గద్దెనెక్కి పంతొమ్మిదవ నెలలోకి వచ్చాం, ఇంకా ఏడాదిలోకు భూ సమస్యలు లేని రాష్ట్రం. కానీ అవకాశం దొరికినప్పుడల్లా ఏమని చెప్తాము, అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం, మీ జీవితాలని ధన్యం చేసాం అని మాట్లాడాం కదా. అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు కావాలి మీకు? డబ్బుంటేనే సరిపోదు. అసలు చూడండి ఆ ప్రవచనాలు చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది అనమాట. జ్ఞాన గుళికలు ఇలాంటప్పుడే చాలాసార్లు మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు కనీసం గడప కూడా దాటట్లేదు అని చెప్తా ఉంటారు. ఇక్కడ ఈయన చెప్పింది ఏంటయ్యా అంటే, మన ముఖ్యమంత్రి గారు డబ్బు ఒక్కటే ఉంటే సరిపోదు, మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా ఉండాలి. ఐదు ఎకరాల్లో ఒక రైతు అరకొర పంటనే పండించగలిగితే నైపుణ్యం ఉన్న వ్యక్తి అద్భుతాలు సృష్టిస్తాడు. అలాంటి విజ్ఞానాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్తాం. ఎప్పుడు? ప్ర వచ్చే ఏడాది కాలంలో నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ని చూస్తారు. అబ్బో, కేవలం మౌలిక వసతులే కాదు, ప్రతి కుటుంబంలో ఆదాయం పెంచడం, స్థానికంగానే యువతను ఆంటర్ప్రెన్యూర్లుగా తీర్చిదిద్దడం నా లక్ష్యం. ప్రజల సంతృప్తే పరమావధిగా నా పాలన సాగుతుంది. ఏంటి సార్ నాకు తెలియక అడుగుతాను, ఈ పంతొమ్మిది నెలల్లో మీకు ఎవరు అడ్డం పడ్డారు? స్కిల్ సెన్సెస్ అనే ఒక పదం వాడారు కదా, స్కిల్ డెవలప్మెంట్ కాదు, ఈసారి స్కిల్ సెన్సెస్. ఎవరికి ఏది నేర్చుకోవాలని ఆసక్తి ఉంటుందో వాళ్ళకి అదే నేర్పిస్తాం, యువతకు ఉపాధి కల్పిస్తాం అన్నారు. ఆ ప్రోగ్రామ్ ఏం చేశారు?
బ్లాక్ చైన్ టెక్నాలజీలతో రికార్డులకి రాజముద్ర. పాడి పరిశ్రమలో టెక్నాలజీ పరుగు. పీ ఫోర్ విధానంతో పేదరికంపై యుద్ధం. మెగా సిటీలుగా విశాఖ, అమరావతి, తిరుపతి. నారావారిపల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రికార్డుల ప్రక్షాళ ప్రక్షాళనే కలెక్టర్ల ప్రథమ కర్తవ్యం. సార్, ఇవి ప్రతి పండక్కి కానీ ప్రతి నెల కానీ చెప్తున్నదే కానీ కొత్త విషయం ఏమన్నా ఉందా? ప్రతి ఒక్కళ్ళకి ఏడాదిలోగా సమగ్ర భూ సర్వే అంటే ఏం చేసాం మనం ఈ పంతొమ్మిది నెలలు? మరి జూన్కి రెండేళ్ళు పూర్తవుద్దిగా, జూన్ పన్నెండుకి. ఇంకా ఏముంది? ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఐదో నెల. అంటే నేను చెప్పింది కరెక్ట్. పంతొమ్మిదో నెలకి జ్వరబడిపోయాం. ఏం చేసాం మనం మరి పంతొమ్మిది నెలల్లో? గత ప్రభుత్వం తాలూకు తప్పిదాలే ఇంకా వెంటాడుతున్నాయి అంటే వచ్చే ఏడాదిలో అసలు చూడండి ఆ హెడ్డింగ్లు పెట్టడం కూడా ఏడాదిలో అని పెట్టేసేసి కనపడకుండా భూ సమస్యలు లేని రాష్ట్రం, యూనిట్కి ఒకటి పాయింట్ పంతొమ్మిది పైసలు తగ్గింపు. ఏమనుకుంటారు? తగ్గించేశారు అనుకుంటారనే కదా. అంటే ఈ బిల్లులు కట్టేవాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఎంత బిల్లు కడుతున్నారు అనేది వాళ్ళకి తెలియదా? మనం తగ్గించేసామని పెద్ద పెద్ద హెడ్డింగ్ పెట్టగానే దాన్ని పట్టుకొని ప్రెస్ మీట్లతో వాయించేయడేగా. వీటిల్నే అంటుంది హంబక్ వార్తలు. మాటలేమో కోటలు దాటుతున్నాయి, చేతలేమో గడప దాటటం లేదు. దీన్ని ఎలా సమర్థిస్తాం మనం? మొదటి పేజీలో వార్తలు మాత్రమే ఉండాలి అన్నారు. మొదటి పేజీలో మనం ఏం చేస్తున్నాం? సంపాదకీయాలు, విశ్లేషణలు, భజన. ఇంటర్వ్యూను వార్తగా అనొచ్చా? చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. కొంతమంది ఒక కామెంట్ పెట్టారు, సంక్రాంతి ఫలానా అంట కదా అని చెప్పేసి. దాని గురించి మాట్లాడకూడదు అనుకున్నాం, కానీ బయట జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏమంటారు ఈ టాక్ కానీ దీని తర్వాత ఖచ్చితంగా దాని మీద కూడా మనం స్పందిస్తాం. ఇప్పుడు సంక్రాంతి అనే ప్రస్తావన వచ్చింది కాబట్టి సంక్రాంతికి సంబంధించి ఊర్లలోకి వెళ్ళి ఎవరి బంధువుల ఇళ్లలో వాళ్ళు పండగ చేసుకోవడం మంచిదే. ఈ సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి హోదాలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన భావాలను వ్యక్తీకరించటం, మంచి లక్ష్యాలను చెప్పడం, అది వార్త అవుతుందా? దీని గురించి అయితే ఖచ్చితంగా ఆలోచించాలి కదా. ప్రథమ కర్తవ్యం ఏంటి ఒక ఉపాధ్యాయుడికి? పిల్లలకి పాఠాలు చెప్పడం. వార్తాపత్రికలు మొదటి పేజీలో ఏమి చేయాలి? వార్తలు ఇవ్వాలి. కానీ మనం వార్తలు ఇచ్చామా? మొదటి రెండు చూస్తే అంచనా ఒకటి, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో ఒకటి, రెండవది ఈ ప్రభుత్వం తాలూకు భారీ సమున్నత లక్ష్యాలని ప్రచారం చేయటం. వీటిలో ఎక్కడ మీకు ప్రచారం కింద ఉండదు, ఇవి నిజంగా కూడా యాడ్స్ కూడా కాదు. బట్ మనకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి మనము ఎవరికైతే అనుకూలంగా ఉంటామో ఆ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రతి మాట అక్షరం పొల్లుపోకుండా ఇంకా వీలైతే ఇంప్రవైజ్ చేసి మరి ప్రజలకు అందిస్తాం. అదే మనకి ఏమాత్రం గిట్టని కానీ, ఏమాత్రం నచ్చని కానీ, మనమంటే పడని లేదంటే మనకు పడనటువంటి వ్యక్తులు అధికార పీఠాల మీద ఉన్నప్పుడు రకరకాలుగా రాసేస్తారు. ఈ ఒకటి పాయింట్ పంతొమ్మిది పైసలు అంటే రూపాయి పంతొమ్మిది పైసల తగ్గింపు అనేది ఎలా వస్తుందంటే హెడ్డింగ్ బడాయి లక్ష్యం. ఇప్పటికిప్పుడు తగ్గించేది అరకొరే, ఇప్పటికి తగ్గించింది పదమూడు పైసలే. ఆర్థిక సంవత్సరం మొత్తం లెక్కేస్తే వచ్చేది ఇరవై తొమ్మిది పైసలు మాత్రమే. ఇలాంటి హెడ్డింగులతో అలరిద్దాం. వాస్తవాలు ఎక్కడ లేని వాస్తవాల్ని విశ్లేషిస్తాం, ఇంకా పోలుస్తాం. ఇదే గతంలో అయితే ఆ ప్రభుత్వం చాలా అద్భుతంగా విద్యుత్ పంపిణీల్ని నియంత్రణల్ని చేసింది, ఖర్చులు తగ్గించింది. ఈ ప్రభుత్వం మాత్రం దుబారా చేసింది అన్నారు. ఇక్కడ విద్యుత్తు కొనుగోలులో రెండు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు మిగిలింది అంటే అది ఎలా మిగిలింది అన్న వార్త ఎక్కడైనా ఉన్నదా ఇందులో? అలానే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలలో ఒక్కొక్క యూనిట్కి ఎంత కాస్ట్ పడింది, ఆ తర్వాత గద్దెనెక్కిన ప్రభుత్వం అంటే పార్టీ వారి హయాంలో యూనిట్కి ఎంత రేటు పలికింది, సోలార్ విద్యుత్ ఎంత, రెగ్యులర్ పవర్ ఎంత, వీటన్నిటిని గురించి విశ్లేషించగలిగే సామర్థ్యం ఉన్నా కూడా కన్వీనియంట్గా పక్కన పెట్టేసేసి కేవలం విశ్లేషణలు చూపిస్తున్నాం, లెక్కలను చూపిస్తున్నాం అంటూ మనకి పడనటువంటి ప్రభుత్వాల మీద బురద జల్లేస్తాం. అదే ఏమి ఈ ఎనిమిది నిమిషాల వీడియోలో మీకు చెప్పేది ఒకటే, మనకు అనుకూలమైన ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని ప్రజోపయోగం కోసమే అంతే. మీరేదన్నా నష్టం కష్టం భరించాల్సి వచ్చినా కూడా అది రాబోయే రోజుల్లోని అద్భుతమైన ఫలాలు అందించే క్రమంలో ఎదురయ్యే చిన్న చిన్న ముళ్ళుగా భావించాలంటారు. అవునా కదా? మీరే ఆలోచించండి.